నమస్తే, welcome to D Y news.
మానవత్వం లేని కన్న కొడుకు కోడలు. anakapalli జిల్లా మాకవరపాలెం మండలం భీమబోయినపాలెం గ్రామంలో నమ్మిరాజులు అనే పెద్ద ఆయనకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు బయట వేరే కాపురం ఉంటున్నాడు. రాజుల చిన్న కొడుకు ఏసు దగ్గర నివాసం ఉంటున్నాడు. చిన్న కొడుకు కోడలు కొంతకాలంగా తిండి పెట్టకుండా ఇంట్లో నుండి బయటకు తోసేశారు. తనకు న్యాయం చెయ్యాలి అని పోలీస్ స్టేషన్ ముందు కూర్చొని విలపిస్తున్న రాజులు.
కూర్చున్నావు ఏంటి, ఏమైంది?
బాబు కొడుకు గంజి ఇక ఇలా వచ్చాను.
ఏమైంది?
గంజి ఇక గంజి లేకండి.
ఏం బాగా చూడలేదా కొడుకులు?
చూడలేదు బాబు.
ఇప్పుడు ఏంటి, ఏం కావాలి నీకు? నీకు న్యాయ ఈ స్టేషన్ దగ్గరికి ఎందుకు వచ్చావు చెప్పు.
నాకు న్యాయం చేస్తారని.
ఏ ఊరు? ఏ ఊరు?
ఏ ఊరు ఏంటి మీది? ఏ ఊరు?
బెంగళూరు
ఏ మాకవరపాలెం మండలం వస్తుంది అంటే ఈ మండలమే.
పేరు?
పేరు, మీ పేరు?
రాజులు నమ్మి రాజులు బాబు.
నమ్మరాజులా? భోంచేసే ఏమన్నా?
ఏం భోంచేయలేదు బాబు.
ఎప్పుడు ఎన్ని రోజులు అవుతుంది తిని?
నిన్న చదివి తినండి, పదకొండు పదకొండు చేస్తాను అక్కడ.
ఆ,
రాత్రి లేదండి, అంత ముందు లేదండి.
ఆ, ఆ,
అలాగే రెండు రోజులు కూర్చుంటే గంజి వచ్చి తాగడం నాకు లేదు.
ఆ. ఇప్పుడు నీకు నీవు సార్తో నీ సమస్య చెప్పుకోవడానికి వచ్చావు న్యాయం కోసం.
అంతే బాబు, అంతే చెప్పుకోని కొంచెం.
ఆ. ఎంతమంది కొడుకులు?
ఇద్దరు
ఇద్దరు బాగా చూస్తారా? ఇద్దరులో ఒకళ్ళన్నా బాగా చూస్తారా? ఎవరో చూడరా?
ఓడు రోడ్డు అందరికి ఇద్దరికి ఇద్దరు అంతే.
మరి నీరసంగా ఉన్నావు కదా, అందుకని ఏమైంది అంటే ఇక్కడ ఇంకా పడిపోతావు, కొలుదిరి పడిపోతే ఏమైందని చెప్పి.
ఇక పళ్ళు అవి ఊడిపోలే బాబు. ఆ పర్సన్ మెతుకులైనా కొంత దిగం.
ఆ.